డైలీ నైట్ పడుకోబోయే ముందు ఇలా నేను ఈ వాటర్ని అయితే సోక్ చేస్తాను మా ఇద్దరి కోసం, నాకు మా హస్బెండ్కి. కొన్ని మెంతులు, కొంచెం జీలకర్ర, అలాగే కొద్దిగా వాము, ఇది వచ్చేసి మన ఏమంటారు సబ్జా సబ్జా గింజలు, ఇవన్నీ వేసి కొన్ని వాటరే పోయాలి. ఇవి మునిగేంత వరకే వాటర్ పోయాలి. పోసేసి ఇది మార్నింగ్ లేచిన తర్వాత దీన్ని తాగేయాలన్నమాట పరిగడుపున. సో కొంచెం చేదుగా ఉండేటట్టే తాగాలి. ఇది షుగర్ ఉన్న వాళ్ళకి, వెయిట్ లాస్కి, డైజెషన్కి అన్ని విధాలా చాలా బాగా పనికొస్తుంది. కొంతమంది ఏంటంటే దీన్ని మార్నింగ్ పూట ఇది వేయరు, సబ్జా గింజలు వేయకుండా మిగతావన్నీ వేసి ఆ వాటర్ని మరిగించుకుని తాగుతారు కొంతమంది. మేము మొదటి నుంచి ఇలా తాగుతున్నాం కాబట్టి సో ఈ విధంగానే కంటిన్యూ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఇంకో గ్లాస్లో కూడా సేమ్ అదే విధంగా పోసుకుంటున్నా. వాటర్ కొన్ని కొన్ని పోసుకోవాలంతే. ఇది మూత పెట్టి పెట్టేస్తా. ఇంకా ఇదిగోండి, ఇది వచ్చేసి గ్లాస్ జార్స్ అనమాట. ఆర్డర్ పెట్టాను నేను. ఇవి పార్సల్ వచ్చేసాయి. ఎలా ఉందో చూద్దాం ఇప్పుడు. ఇదిగోండి, ఈ విధంగా వచ్చిందనమాట బాటిల్. చాలా బాగుంది క్వాలిటీ. ఇది థౌజండ్ ఎంఎల్ బాటిల్ అనమాట. ఇది జారు చాలా బాగుంది. ఇది యాక్చువల్గా పార్సల్ వచ్చేసి నాకు నైట్ వచ్చింది. ఇవి మొత్తం టోటల్గా ట్వెల్వ్ ట్వెల్వ్ అయితే వచ్చాయండి కంటైనర్స్, థౌజండ్ ఎంఎల్వి. చాలా బాగున్నాయి క్వాలిటీ అంతా కూడా. రేపు మార్నింగ్ మీకు అంతా కూడా డీటెయిల్గా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇప్పటికైతే పక్కకు పెట్టేస్తున్నా. అంటే వచ్చిన వెంటనే చూస్తున్నాను ఎలా వచ్చింది ఏంటి అని, ఏమైనా డ్యామేజ్ ఉన్నాయని చూస్తున్నా. పైన అయితే బాగానే ఉన్నాయి, కిందివి రేపు మార్నింగ్ ఓపెన్ చేసి చూసి మీకు కూడా చూపిస్తాను. ఓకేనా, బాయ్.
యాక్చువల్గా పొద్దున ఇవన్నీ కూడా చూద్దాం అనుకున్నాను, కానీ నాకు వేరే పని ఉండి కుదరలేదనమాట. ఇదిగోండి, ఇప్పుడైతే అన్నీ అన్బాక్సింగ్ చేసి పెట్టాను. ఈ విధంగా ఉన్నాయి. అసలు ఒక్కటి కూడా డ్యామేజ్ ఏం రాలేదు, అన్నీ బాగానే వచ్చాయి. ప్యాకింగ్ కూడా ఎలా వచ్చాయి ఏంటని చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఇదిగోండి, ఈ విధంగా మంచిగా నీట్గా ప్యాక్ చేసి పంపించారనమాట. చాలా బాగా వచ్చాయి అన్నీ కూడా, ఏం డ్యామేజ్ లేవు. ఇంకా ఒక రెండు బాటిల్స్ ఉన్నాయి, అవి కూడా ఓపెన్ చేసిస్తే అయిపోతుంది.
ఇదిగో చూపిస్తాను మీకు.
ఇదిగోండి, ఈ బాటిల్ ఉంది కదా, ఇప్పుడు ఇక్కడ స్టీల్ వచ్చింది కదా మూతకి, ఇదిగోండి స్టీల్ వచ్చింది కదా. సో ఇదే ప్లేస్లో మనకి బ్లాక్ కలర్లో కూడా వచ్చింది ఉందన్నమాట.
అది కొంచెం రేట్ తక్కువ, కాకపోతే నాకు ఇదే నచ్చిందని చెప్పి ఇదే తెప్పించుకున్నాను. టోటల్గా ట్వెల్వ్ పీసెస్ అయితే వచ్చాయి. వీటన్నిటిని కూడా నేను నీట్గా తోమి పెట్టుకోవాలి, ఆ తర్వాతనే సర్దుకుంటా అనమాట. సో ఇదిగోండి, ఇవి చూడండి, ఇందాక చూపించా కదా థౌజండ్ ఎంఎల్ బాటిల్స్, వాటిట్లోనే ఇది హాఫ్ కేజీ అనమాట. అంటే ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్వి పెట్టుకుందాం అనుకున్నా కానీ సిక్స్ హండ్రెడ్ ఉన్నాయి. సో ఈ విధంగా ఈ బాటిల్స్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ థౌజండ్ ఎంఎల్ బాటిల్స్ వచ్చే కంటే ముందే ఇవి వచ్చాయన్నమాట. వీటిని నేను నీట్గా కడిగేసి తోమి కడిగి పెట్టేసుకున్నాను. ఇవి కూడా సేమ్ ఇదే టైప్ వస్తాయి. చాలా స్ట్రాంగ్ ఉన్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి బాటిల్స్. ఇంకా నేను సర్దుకోవాలి, లేట్ అయిపోతుంది. గ్రాసరీస్ అవన్నీ ఇందులో పోసి నీట్గా కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకొకటి కూడా ప్రోడక్ట్ నేను తెప్పించాను ఆన్లైన్లో, అదేంటనేది కూడా చూపిస్తాను మీకు. కూడా నాకు సిక్స్ వచ్చాయి అన్నమాట మొత్తము ఈ బా ఈ డబ్బాలు కూడా. ఫస్ట్ నేను సర్దుకొని ఆ తర్వాత ఏమన్నా తక్కువ అవుతే మళ్ళీ ఆర్డర్ పెట్టుకుందాం కదా అని చెప్పి ముందు సిక్స్ కంటైనర్స్ అయితే తెప్పించాను. నెక్స్ట్ ఇది వచ్చేసి మన గరిటెలు పెట్టుకునే స్టాండ్ అనమాట. దీన్ని నేను ఇదిగోండి ఇట్లా ఇక్కడ ఫిట్ చేపిద్దాం అనుకుంటున్నాను, అప్పుడు గరిటెలు వేసుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పి. సో ఇప్పుడు ప్రస్తుతానికి నేను గరిటెలు ఇదిగోండి ఈ విధంగా మెస్సీగా పెట్టేసుకుంటున్నాను. నాకు ఇది లుక్ అసలు నచ్చట్లేదు. దీన్ని ఇప్పుడు ఈ స్టాండ్ ఉంది కదా, దీన్ని డ్రిల్లింగ్ చేయించాలన్నమాట. తర్వాత మీకు ఎలా ఉందనేది చూపిస్తాను. ఇది కుక్కర్ తెప్పించానండి ఆన్లైన్లో. ఇది ఆల్రెడీ అన్ప్యాక్ చేసేసాను, కాకపోతే వాడలేదు ఇంకా. సో ఇదిగోండి ప్రెస్టీజ్ వాళ్ళదే తెప్పించాను. చాలా వెడల్పుగా వచ్చి బాగుందన్నమాట. ఇదిగోండి ఈ విధంగా ఉందన్నమాట ఇది కుక్కర్. మా అమ్మకు కూడా ఫైవ్ లీటర్స్ కుక్కర్ కొన్నాము, అది వచ్చేసి పొడవుగా వచ్చింది, నాకు ఇది వెడల్పుగా వచ్చిందని నేను తీసుకున్నాను. ఇదిగోండి ప్రెస్టీజ్ డీలక్స్, ఇది వచ్చేసి ఫైవ్ లీటర్స్ది. యాక్చువల్గా మా ఇద్దరికి ఇంత అవసరం లేదు, నాకు మా హస్బెండ్కి ఎక్కువ అయిపోతుంది ఇది. ఇందులో పప్పులు ఉడకబెట్టుకోవాలన్నా వెజిటేబుల్స్ ఉడకబెట్టుకోవాలన్నా ఇది సరిపోతుంది. అన్నం వండడానికి మాత్రం దీనికంటే చిన్న సైజ్ అయితే తెప్పియాలి. సో ఇది కూడా ఒకసారి క్లీన్గా వాష్ చేసి వాడుకోవాలి. యాక్చువల్గా మా అమ్మకు కూడా మేము ఆర్డర్ పెట్టాం కదా వన్ ఇయర్ బ్యాక్ అనమాట. Four litres five litres cookers order పెట్టినట్టున్నాం. అది వచ్చేసి అమ్మ కుక్కర్ టూ ఫైవ్ పడిందండి, two thousand five hundred. Three four litres అంతే, ఫైవ్ లీటర్స్ అంతే. కాకపోతే నాకు ఇప్పుడు ఈ ఈ ఫైవ్ లీటర్స్ కుక్కర్ వచ్చేసి త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ పడింది రేటు.
నెక్స్ట్ అయితే ఈ దోశ తవా అయితే తీసుకున్నాను నేను. ఇది నార్మల్దే, బ్రాండెడ్ది ఏం కాదు, నాన్ స్టిక్ది తీసుకున్నాను. నాకు దోశలు వేయడానికి ఇబ్బంది అవుతుంది కదా, అందుకని ఇదైతే నాన్ స్టిక్ది పెట్టాను. యాజ్ యూజువల్గా ఇదిగోండి ఒక పీచు అలాగే ఒక గరిట ఇచ్చారనమాట దీంతో పాటు. సో ఇంతటితో నేను పెట్టిన ఆన్లైన్ షాపింగ్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రోడక్ట్స్ అన్నీ వచ్చేసాయి. ఇక్కడితోనే నేను షాపింగ్ అనేది ఆపేస్తున్నాను ఇంకా ఈ మంత్కి, ఎందుకంటే పాకెట్ మనీ కూడా అంతా అయిపోయాయి. నెక్స్ట్ మంత్ మళ్ళీ డబ్బులు కొన్ని జమ చేసుకుని మళ్ళీ ఇంకా కావాల్సిన వస్తువులు కొనుక్కుంటాను అనమాట. ఓకేనా? మళ్ళీ నేను కిచెన్ అంతా ఆర్గనైజ్ చేసిన తర్వాత మీకు చూపిస్తా. చేసేటప్పుడు కూడా నేను కొంచెం వీడియో తీయడానికి ట్రై చేస్తాను. ఇదిగోండి, నేను అన్నంతో వడియాలు పెట్టాను కదా, వీడియోలో అప్లోడ్ చేశాను కదా. సో అవి మొత్తం ఈ విధంగా డ్రై అయిపోయాయి, చాలా బాగున్నాయి. ఇవి మనం స్నాక్స్ లాగా ఉట్టిగా కూడా వేయించుకొని తినొచ్చు ఆయిల్లో. పప్పుచారు అన్నంలోకి వాటిలోకి నంచుకోవడానికి కూడా బాగుంటుంది అనమాట. సో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇదిగోండి నేను తీసుకున్న కొత్త కుక్కర్. మా అమ్మకు చూపిస్తే వీడియో కాల్లో దానికి పసుపు బొట్టు పెట్టమని చెప్పింది, అందుకే ఇలా కుక్కర్కి పసుపు బొట్టు అయితే పెట్టేసా. ఇందులో ఆలుగడ్డలు అలాగే టమాటాలు ఉడకడానికి పెట్టేశాను అనమాట. టమాటాలు వచ్చేసి చారు పెడదామని చెప్పి పెట్టాను, ఆలుగడ్డలు ఫ్రై చేద్దామని పెట్టేశాను ఇలా కుక్కర్. ఈ కుక్కర్ పెట్టిన తర్వాత నా స్టవ్కే ఫుల్ కల వచ్చేసింది. యాక్చువల్గా ఈ కుక్కర్లో ఫస్ట్ నేను ఏదైనా స్వీట్ చేస్తే బాగుంటుంది అనుకున్నా, కాకపోతే ఇంకా చేయట్లేదు, ఎందుకంటే తినేవాళ్ళు కూడా ఉండాలి కదా. నేను ఒక్కదానే తినాలి, మా హస్బెండ్కి స్వీట్ పెట్టాను అంటే కొద్దిగా ఏదో టేస్ట్ చూపిస్తాను కానీ అయినా ఇంకెందుకులే అవసరమా అనిపించింది. నార్మల్గా ఇంకా ఈ విధంగా ఆలుగడ్డలు అవి బాయిల్కి పెట్టేశాను అనమాట. ఇవి ఉడికిన తర్వాత ఇందులోనే మళ్ళీ రైస్ కూడా పెట్టేస్తాను. ఇందాక కుక్కర్ చూపించినప్పుడు ఇది చూపించడం మర్చిపోయానండి, విజిల్ కూడా వచ్చింది. అయితే నేను నార్మల్గా కుక్కర్ ఒకటి తీసి బయట పెట్టుకుని ఇంకా ఆ అట్టడబ్బా ఉంటుంది కదా తీసి బయట పెట్టేశాను. అందులోనే ఈ కుక్కర్ విజిల్ కూడా ఉందన్నమాట. ఇంకా దాని గురించి మర్చిపోయాను, ఇప్పుడు మళ్ళీ గుర్తొచ్చి తీసుకొచ్చాను అనమాట. ఈ విజిల్ ఓపెన్ కూడా చేయకముందే నేను కుక్కర్ పెట్టేశాను చూడండి. ఇది పాత విజిల్ అనమాట, పిజియన్ కుక్కర్ది, అది పెట్టాను విజిలు. మా అమ్మతో మాట్లాడుతూ మాటలలో కన్ఫ్యూజ్ అయిపోయి అలా పెట్టాను అనమాట. ఇప్పుడు ఈ విజిల్ ఓపెన్ చేయాలి. ఇప్పుడు ఇది తీసేద్దాం. ఆల్రెడీ ఇందులో ఉడికిపోయినాయి అన్నీ కూడా. సో మీకు మూత తీసాక పెట్టి చూపిస్తాను, ఓకేనా?
ఆలు ఇంకా చారుకి టమాటోస్ బాయిల్ పెట్టానని చెప్పాను కదా, అవి తీసేసాను. సో ఇవి చల్లారాలి కొద్దిగా, అందుకే వెయిట్ చేస్తున్నాను అనమాట. కొంచెం కుక్కర్ కూడా చల్లారిన తర్వాత బియ్యం అయితే పెట్టేశాను. ఇప్పుడు విజిల్ వచ్చేసి కరెక్ట్ దీని విజిలే దీనికి పెట్టాను, అదే మీకు చూపిస్తున్నాను అనమాట. బ్రౌన్ రైస్ పెట్టాను ఇవాళ, అది అయిన తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఈ వాటర్ వచ్చేసి మొక్కలకు పోయడానికి అనమాట.
సో అదనమాట. నేను ఇక్కడ మొత్తానికైతే రసం పెట్టేశాను, అలాగే ఆలు ఫ్రై కూడా చేసేస్తున్నాను. రసం రెసిపీ వచ్చేసి నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, ఒకవేళ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. నెక్స్ట్ ఇక్కడ అంతా కూడా నేను మెల్లగా ఇల్లంతా కూడా సెట్ చేసుకుంటున్నాను అనమాట. నేను ఒరిజినల్గా మాట్లాడిన వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. అంటే నార్మల్గా వాయిస్ ఓవర్ ఇస్తాను కదా ప్రతిసారి, అలా కాకుండా ఈసారి నేను మాట్లాడుతూ వీడియో అయితే తీశాను, అదే నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఎలా ఉంది ఏంటనేది కూడా నాతో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి నేను వీడియోని ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ ఆ డబ్బాలు ఎలా సర్దుకున్నాను, ఏం చేశాను, ఇవన్నీ కూడా మీకు నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను. అవన్నీ కూడా ఎలా నీట్గా సెట్ చేసుకున్నాను, ఏం చేశాను, ఏమేమి సరుకులు అందులో వేశాను, ఇలాంటివన్నీ కూడా నేను షేర్ చేసుకుంటాను నెక్స్ట్ వీడియోలో. ఓకేనా? ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thanks for watching. Take care. Bye bye.